హలో ఎక్కడున్నా నువ్వు నీతో సినిమా ప్రోగ్రామ్ పెట్టుకోవడం బుద్ధి తక్కువ కొట్టలేదు ఆ బ్యూటీ పార్లర్ లో ఉన్నావా నువ్వు సినిమాకి వస్తున్నావా ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా చెప్పు ఏంటి ట్రాఫిక్ లో ఇరుకుపోయావా ఆ వాడెవడో బీట్ కొడుతున్నాడా నీకు కొట్టడం మరి నీ గెట్ట ఉండి ఉంటుంది నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది ఎందుకు కదా సూపర్ ఎవడో నన్ను కూడా అదేలా చూస్తున్నాడు నువ్వు లైన్లో ఉండు నువ్వు లైన్ లో ఉండవే నువ్వు లైన్ లో ఉండు నువ్వు ఏం లేదు సార్ నువ్వు హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తాను లైన్ లో ఉండవు నువ్వు లైన్ లో ఉండు ఇక్కడ ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్ లో ఉండు ఏం పెడతావు రాత చెప్తాను ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను ఓ అదే సరే కానీ టాక్ కొన్నావు చెప్పు ఇక్కడ ఎవడో ఏదో బొమ్మకి వేస్తున్నాడు ఆ పెద్ద లఫుట్లే ఉన్నాడు ఓకే ఓకే నువ్వు కూడా త్వరగా వచ్చాయి నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలు ఆటో వాడి త్వరగా డ్రైవ్ చేయమని చెప్పు త్వరగా వెళ్ళమని చెప్పు సార్ అయిపోయింది సార్ అంటే లైన్లో ఉండు లైన్లో ఉండు త్వరగా వెళ్ళమని ఆటో ఆటోవాండి బాగుందిరా చాలా బాగుంది వంద రూపాయలు అండి సార్ వన్ అడిగి తీసుకో వన్ అడిగి తీసుకోరా వన్ అడిగి తీసుకో మీ బొమ్మే కదా సార్ హలో ఆ త్వరగా బైస్తున్నావా త్వరగా రా ఏంట సౌండ్ ఆ ఏ సెంటర్లో ఉండు వంద రూపాయలు సార్ టెన్షన్ లో ఉన్నట్టున్నారు మళ్ళీ కలుస్తారు మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్ నన్ను నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకరాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే క్యాషియర్ ఎక్కడ ఇక్కడ క్యాషియర్ ఎందుకు మన రెండు లక్షలు ఎవరు ఇస్తారు రెండు లక్షలంటి చోరి దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడిందుకు ఇచ్చారు ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా హలో నువ్వే నా దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు ఏ ఇలా డబ్ల్యూ రా ఎక్కడ చూసాం ప్యాట్నీ సెంటర్ ప్యాట్నీ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారాడైస్ సెంటర్లో ప్యాట్నీ నుంచి కి వచ్చాడు వాడే దొంగని నీకు ఎలా తెలుసు ఆడే చెప్పాడు దొంగని వాడి గురించి వాడే చెప్పుకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది నీ ముఖం చూస్తే చేపబుద్దోదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని ఆర్టిస్ట్ అండి రోడ్ మీద వాడి యా ఏది చింపిసానండి మళ్ళీ ఇస్తావా రెండు లక్షలు ఇస్తారా

ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి అందరి వాడు మెగాస్టార్ చాలా సార్లు ఆయన బొమ్మ గీసి అలవాటు అయిపోయి పొరపాట్లు గీసాను సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు వచ్చి గీస్తాను సార్ కానీ నేను చూశాను సార్ సర్లే వదిలేస్తున్నా ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు ఓకే ఆర్టిస్ట్ని చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం బాగుండకో కర్మ ఖాళీ ఏకులు దొరక్క నీ సంఘం నా కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేస్తున్నప్పుడే చెప్పేసి

జాగ్రత్తగా ఇదిగో చూడు మళ్ళీ వెంకటేశ్వ గీసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు వాడేవాడు రవితేజా రవితేజ అడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నావు

నా బొమ్మ చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రివల్వర్ పట్టుకొని నా మొఖం చూడు బాగా బాగా అన్నారు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ మొఖం వచ్చేసింది సార్ వేసావు కదా బొమ్మ వేసావు మరి దొంగడి బొమ్మని ఎందుకు ఈ రోజు అలాగనే సరే వాడు బొమ్మ బ్రహ్మానం గీసేస్తాను సార్ ఆరు లక్షలు ఇప్పించండి సార్ ఆ డబ్బులు వస్తాయని ఆస్తు చాలా చోట అప్పు చేస్తాను సార్ వద్దో నీ మీద నాకు డౌట్ వస్తుంది అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని చూశాను సార్ నేను నమ్మను నాకు లైవ్ డిటెక్టర్ కావాలి ఎక్స్పర్ట్ ని పిలిపించండి వీడు డ్రాయింగ్ లో వీక్ అని నాకు తెలుసు బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడు నేను తెలుస్తాను కదా ఏంటి సార్ ఇది కరెంట్ బిట్ చంపేస్తారా నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా ఇది అబద్ధాల మిషన్ అబద్ధాలు ఆడదు నువ్వు ఆడితే తెలుస్తుంది ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కదూ గుర్తు రావట్లేదు కదూ నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం శంకనாகிపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పు ఇది లీసింగ్ సార్ వాట్స్ యువర్ నేమ్ జాన్ అబ్రహం మిషన్ నడుస్తుంది ఇక్కడ అసలు చెప్పు ముప్పై రెండు అబద్ధం చెప్పావు అలవాటు అయిపోయింది అబద్ధాలు చెప్పడం అలవాటు అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటావు ఇంతగా నువ్వు ఆడా మగడా పని చేస్తుంది నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను టపా టపా సమాధానం చెప్పు నేను సార్లా స్మూత్ కాదురా టూ హార్స్ పెళ్ళైందా అక్రమ సంబంధాల గుర్తుపెచ్చింది ఈ ఇంటి బాగా మరిచిపోయాను రాత్రి ఎక్కడున్నావు ఏ ఇంట్లో ఇంట్లో ఏ ఇంట్లో మా ఇంట్లో పక్కింట్లో ఇంట్లో ఏ ఆంకేకులు ఊరికెల్ పాప ఒక్కటే ఉంది దొంగతనం ఎప్పుడైనా చేసావా లేదు చేశాను సార్ చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను అయితే నువ్వు దొంగ అన్నమాట కాదండి దొంగలే సార్ కానీ చిన్న దొంగని సార్ మిషన్ ని తిరుతున్నామేంట్రా ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనా నాకు డౌట్ గా ఉంది సార్ వాడు వాడి బొమ్మ గీయగలవా గీస్తాను సార్ కరెక్ట్ గా వస్తుందన్న గ్యారెంటీ ఉందా ట్రై చేస్తాను సార్ చివరిగా ఒక ప్రశ్న అడగండి సార్ నీకు ఎవరినైనా ఉందా లేదు సార్ ఉంది సార్ ఎవరిని మిమ్మల్ని వాడు చెప్తుంది నిజమే సార్ వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది అరే సార్ నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడు రా కూర్చో ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలు ఇవ్వటం ప్రాక్టీస్ చేసావా ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా అది ఇప్పుడు ట్రై చేద్దాం చూసి బొమ్మ ఒక పద్ధతి మనిషిని చూసి బొమ్మ ఒక పద్ధతి ఊహించుకొని బొమ్మ అయితే ఇంకో పద్ధతి ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఐ వాంట మిత్ర చూపులు చూస్తున్నా అంటే వెయి ట్రజే ట్రజే దిస్ ఇస్ మై కండర్ ఎన్నాళ్ళొక కొత్త మొహం గేస్తాడు ఎక్కడ చూసానే రే కాస్త జుట్టువే జుట్టువే వీడు ఆ బైకర్స్ క్లబ్కి వస్తున్నాడు కదా